ఏలూరు జిల్లా పడమర వీధి గంగానమ్మ జాతర ఉత్సవం వైభవంగా నిర్వహించారు. దీనిలో భాగంగా గంగానమ్మ, మాలక్షమ్మ, అంకమ్మ, పోతురాజుల విగ్రహాలను ఊరేగించారు. కొర్లబండికి పందులు, కోడిపుంజులను వేలాడదీసి పంబల తెక్కు చెందిన అమ్మవారి రూపంలో ఉన్న వ్యక్తిని కూర్చోబెట్టి ఊరేగిస్తారు. అనంతరం కొర్లబండిని గ్రామ శివారులో వదిలి వెళ్తారు. అక్కడ బలిహరణ చేసి పంబల వ్యక్తి కొర్లబండిని తీసుకెళ్తాడు. ఈ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఇక చివరిగా తంగళ్ళమూడి అమ్మవారి జాతరలో భాగంగా ఈ నెల ఎనిమిదిన కొర్లబండి ఊరేగింపు ఉంటుందని ఉత్సవ కమిటీ తెలిపింది. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ గోపాలకృష్ణ అందిస్తారు.
ఏలూరు జాతర ఉత్సవం మరి పడమర వీధిలో ఉన్నటువంటి గంగానమ్మ తల్లి, అంకమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ తల్లి, పోతురాజు బాబుల విగ్రహాలను ఏలూరు నగరమంతా మరి ఏలూరు పురవీధులలో దేదీప్యమానంగా మరి ఉత్సవ ఊరేగింపు కార్యక్రమం జరిగింది. కన్నుల విందువుగా రెండు వేల మంది కళాకారులతోటి మరి లక్షలాది మంది భక్తుల జన సందోహంతో ఆ యొక్క కొర్లబండి ఉత్సవం ఎంతో వైభవపేతంగా జరిగిందని చెప్పుకోవచ్చు. రంగరంగ వైభవంగా ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమైనటువంటి కొర్లబండి ఉత్సవం మరి జాతర ముగింపు కార్యక్రమం ఎంతో వైభవపేతంగా మరి రాత్రి ఎనిమిది గంటల వరకు కొనసాగింది. ఈ యొక్క ఊరేగింపు ఏలూరు నగర పురవీధులలో మరి ఉత్సవ ఊరేగింపులతో పాటు కొర్లబండిలో ఉన్నటువంటి పంబల వ్యక్తితోటి అమ్మవారి రూపంలో కూర్చోబెట్టి అందరికీ దర్శనమిచ్చే విధంగా మరి ఆ కొర్లబండి ఊరేగింపుని ఘనంగా చేసిన పరిస్థితి జరిగింది. ఆ సాయంత్రం ఊరేగింపు అనంతరం మరి ఏదైతే ఊరే ఏలూరు నగర శివారు ప్రాంతమైనటువంటి పొలిమేరలో మరి ఆ కొర్లబండిని అక్కడ వదిలేసి అక్కడ బలిహారణ చేసేటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి కార్యక్రమాన్ని మరి అక్కడ చేసిన పరిస్థితి ఉంది. మరి ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఏలూరు శివారు ప్రాంతమైనటువంటి ఆటో నగర్లో మరి యొక్క జాతీయ రహదారి పదహారో నెంబర్ జాతీయ రహదారి పక్కన మరి కొర్లబండిని మరి అక్కడ ఉంచి అక్కడ బలిహరణ చేసినటువంటి పరిస్థితిని మనం చూసుకోవచ్చు. ఈ యొక్క బలిహరణను మరి మరి ఏనాటి నుంచో వస్తున్నటువంటి ఆచారాలకు సాంప్రదాయాలకు విలువట విలువనిచ్చే విధంగా మరి సాంప్రదాయబద్ధంగా మరి ఇక్కడ ఏదైతే కొర్లబండి మీద తీసుకొచ్చినటువంటి పందులను నాలుగు కర్రలకు నాలుగు పందులు కడతారు. ఆ పందులను అదేవిధంగా మరి కొర్లబండికి పందులతో పాటు కట్టినటువంటి కోడి పుంజులను మరి ఇక్కడ రక్తతర్పణం చేసి గొయ్యి తీసి ఆ గోతులో రక్తతర్పణం చేసి రక్త నివేదనతోటి మరి ఆ యొక్క బలిహరణ పూర్తయినట్లుగా మీరు భావిస్తారు. అప్పటికి పంబల్లో కొర్లబండిలో ఉన్నటువంటి పంబల వ్యక్తి, పంబల తెగకు చెందిన వారి యొక్క కార్యక్రమాన్ని మరి చేస్తారు. ఆ యొక్క కార్యక్రమాన్ని ఎంత ప్రతిష్టాత్మకంగా భక్తి శ్రద్ధలతోటి మరి యొక్క పంబల తెగకు చెందినటువంటి అమ్మవారి రూపంలో ఉన్నటువంటి పంబల వ్యక్తి మరి అక్కడ ఈ యొక్క బలిహరణ చేసినటువంటి దృశ్యాలను అయితే మనం చూసుకోవచ్చు. అనంతరము ఆ పంబల వ్యక్తి ఆ యొక్క కొర్ల బండిని మరి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఆ రోజు రాత్రికి రాత్రే మరి పన్నెండు గంటల సమయంలో బలిహరణ చేసి ఆ యొక్క పూజా సామగ్రి కొనసాగించి అక్కడ చేసినటువంటి ఆ యొక్క రక్తతర్పణాన్ని కూడా పూర్తి చేసిన పిదప మరి కొర్ల బండిని నిర్వీర్యం చేసిన పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనబడుతుంది. ఈ విధంగా చేయాల్సిన పరిస్థితి అయితే కనుక ఉంది. కానీ కొన్ని ప్రాంతాలలో అంతకుముందు జరిగినటువంటి జాతర మహోత్సవాలలో రోడ్ల పక్కన కొర్లబండిని వదిలేసిన దృశ్యాలు అయితే ఉన్నాయి. అది చేయకూడదు. వీళ్ళు పద్ధతిగా మరి పడమర వీధి యొక్క జాతర ఉత్సవ కమిటీ ఆ యొక్క పంబల తెగకు చెందినటువంటి ఆ యొక్క అమ్మవారి రూపంలో ఉన్నటువంటి పంబల వ్యక్తి దీన్ని చాలా భక్తి శ్రద్ధలతోటి బలిహరణ చేసి మరి యొక్క రక్తతర్పణం చేసి ఆ యొక్క పందులను బలి ఇచ్చి, కోడి పుంజులను బలి ఇచ్చి, బలి తర్పణము చేసి మరి యొక్క కొర్లబండి కార్యక్రమాన్ని ముగింపు చేసే విధానాన్ని అయితే కనుక చాలా సాంప్రదాయంగా ఆచారంగా చేసినటువంటి విధానాలు మనం చూసుకోవచ్చు. ఈ యొక్క పడమర వీధిలో కొనసాగినటువంటి జాతర ఉత్సవం తొంభై ఆరు రోజులు ఎంతో ఘనంగా విశేషమైన పూజలు జరుపుకొని చివరి ముగింపు కార్యక్రమంగా ఆదివారం నాడు కుంభం పోసి అమ్మవారికి నివేదన చేసి అనంతరం సోమవారం నాడు మరి కొర్లబండి ఉత్సవాన్ని ఘనంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. సుమారు పది లక్షల మంది పైబడి భక్తజన సందోహం ఈ యొక్క ఉత్సవ కార్యక్రమాన్ని చూడడానికి వివిధ రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి, ఏలూరు నగర పరిసర పట్టణాల నుంచి, ప్రాంతాల నుంచి, పల్లె గ్రామాల నుంచి కూడా పది లక్షల మంది పైబడి ఈ యొక్క కొర్రబండిని ఉత్సవ కార్యక్రమాన్ని తిలకించేందుకు వచ్చారు. ఏ విధమైనటువంటి మరి ఇబ్బందులు కలగకుండా, ఆటంకం లేకుండా మరి పోలీసు వ్యవస్థ అయితే కనుక ఎస్పీ ప్రతాప్ కిషోర్, అదేవిధంగా ఐజీ అశోక్ కుమార్, అదేవిధంగా డిఎస్పీ శ్రావణ్ కుమార్లు సంఘటితంగా ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా అయితే కనుక కొర్లబండి ఉత్సవాన్ని శాంతి భద్రతతోటి మరి భద్రంగా చేసిన పరిస్థితి అయితే మనం జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క విధానాలు గత నూట యాభై సంవత్సరాల నుంచి నల్లమారేడమ్మ తల్లి మొదలుకొని అమ్మవారి యొక్క ఉగ్ర రూపానికి బలి కాకుండా ప్రజలు రక్షితంగా ఉండే విధంగా ఈ జాతర మహోత్సవాలను చేయటం ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం. ఈ ఆచారాన్ని ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి గంగానమ్మ తల్లిని శాంతింపజేసే విధంగా ఈ యొక్క జాతర ఉత్సవం చేయటం, కుంభం నివేదన చేయటం, అదేవిధంగా కొర్లబండి ఉత్సవం చేయటం ఇది అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి జాతర పండుగని ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో చేస్తున్న పరిస్థితి అయితే ఉంటుంది. ఇదే ఇదే విధానాలను మళ్ళీ తిరిగి ఏడు సంవత్సరాలకు చేసుకునే విధంగా అప్పటి వరకు కూడా అమ్మవారికి శాంతింపజేసే విధంగా ఈ కొర్లబండి ఉత్సవాన్ని చేసి తిరిగి మళ్ళీ ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ జాతర మహోత్సవాన్ని మరి చేసేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి ఆలయ ఉత్సవ కమిటీ తెలియజేసింది. ఈ యొక్క విధానాలను మరి అన్ని రకాలుగా భక్త్యతలు చేసిన పరిస్థితి అయితే కనబడింది. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, Y K T V, Eluru.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.